అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part 69. ఇంటికి వచ్చిన దివి ఆలోచనలు అర్జున్ చుట్టూ తిరుగుతుంటే అప్పుడు రింగ్ అయింది మొబైల్. టక్కున లిఫ్ట్ చేసింది. దివి అన్న పిలుపుకి పరవశించి అర్జున్ అంది ఏడుపు గొంతుతో. Don't cry దివి, నన్ను క్షమిస్తావు కదూ అన్నాడు. నీ మీద కోపం ఉంటే కదా నిన్ను క్షమించడానికి అంది. నిజంగా ఇంత ప్రాణంగా ప్రేమించిన నిన్ను వదులుకున్నాను. నా అంత మూర్ఖుడు ఇంకొకడుండడు. నన్ను సొంత తమ్ముడిలాగా పెంచిన హర్ష సార్ని కూడా మోసం చేశాను. నా అంత దుర్మార్గుడు ఇంకొకడుండడు. దివి, నిన్ను ప్రేమించే అర్హత కూడా నాకు లేదు. నన్ను క్షమించరా. అలా అనకు అర్జున్. మా భయ్య ప్రేమించడం మాత్రమే నేర్పించాడు మాకు. ఆయన పెంపకంలో పెరిగిన మేము ఒకరిని ద్వేషించడం మాకు తెలీదు. అందుకేనేమో నువ్వు నన్ను ఎంత దూరం పెట్టినా నిన్ను ప్రేమిస్తూ వచ్చాను. నువ్వు మా బాబీని కావాలనుకున్నప్పుడు కూడా నీ మీద కోపం రాలేదు. ప్రేమ మాయలో ఉండి అప్పుడు కూడా మా బాబీని మాత్రమే నిందించాను. కానీ నిన్ను ఎప్పుడూ బాధ పెట్టలేదు. ఇదంతా మా భయ్య మాకు నేర్పించిన సంస్కారం. అవును దివి, నేను పగా పగా అనుకుంటూ మూర్ఖంగా ప్రవర్తించాను. నేనిప్పుడు రియలైజ్ అయ్యాను, పశ్చాత్తాపడుతున్నాను. నన్ను క్షమించు దివి. నన్ను క్షమించానని చెప్పే వరకు నా మనసు శాంతించదు. చెప్పరా. అలా అనకు అర్జున్, నువ్విలా బాధపడి నన్ను బాధపెట్టకు. నేను నీకు దూరంగా ఉండలేనురా, నన్ను తీసుకెళ్ళిపో. చావైనా బ్రతికైనా నీతోనే. ఒక్కసారి మనసిచ్చాక అది వేరే వాళ్ళతో పంచుకోవడం నా అంతరాత్మ ఒప్పుకోవట్లేదు. అందుకే నా శరీరాన్ని కూడా నీకే అర్పించాను అనింది దివి. ఆ రోజు ఎలా ఒక్కటయ్యారో ఒక్కసారిగా కళ్ళ ముందు కదలాడింది. ఒకరోజు కాలేజ్ నుండి ఇంటికి వస్తుండగా నీతో మాట్లాడాలి, లోన్లీగా ఉన్న ప్లేస్లో ఆపు అర్జున్ అంది. ఎందుకు? చెబితే గాని ఆపవా? నేను చెప్పింది చేరా అనగానే లోన్లీగా ఉన్న ప్లేస్లో కారు ఆపాడు. ఒకసారి కారు దిగు అంది. ఆమె ఎందుకలా అంటుందో అర్థం కాలేదు అర్జున్కి. ఇక కారు దిగాడు. ఏమైంది దివి, ఎనీ ప్రాబ్లం అన్నాడు. నువ్వే ప్రాబ్లం అనింది. ఆ మాటకి వియ్యడుగా చూశాడు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అర్జున్. అతనికి ఆమె చూపుల ద్వారా ఎప్పటి నుండో ప్రేమిస్తుందని తెలిసినా దివి నోటి నుండి అదే మొదటిసారి ప్రేమిస్తున్నానని చెప్పడం. ముందు కాస్త ఆశ్చర్యపోయినా ఆల్రెడీ అతనికి ఆమె చూసే చూపులు తెలుసు కాబట్టి అంతగా షాక్ అవ్వలేదు. ఏం మాట్లాడుతున్నావు దివి? అవును అర్జున్, I love you. నువ్వు నాకు కావాలి. ఈ విషయం మీ భయ్యాకి తెలిస్తే ఊరుకుంటాడా? అదంతా నాకు తెలీదు అర్జున్, నాకు మాత్రం నువ్వు కావాలి.
నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను. నన్ను పెళ్లి చేసుకోరా. వేలకోలంగా ఉందా? నేను నిన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి? అవును అర్జున్, నేను నిన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోలేను. నా మనసంతా నిండిపోయున్నావు. నాకు ఊహ తెలిసినప్పటి నుండి నిన్ను ఎదురుగా పెట్టుకొని నా మనసులో మాట చెప్పలేక నరకం అనుభవించాను. ఇక నా వల్ల అవ్వట్లేదురా. అందుకే ఇక నిన్ను వదిలి నేను ఉండలేను. ఇంకో 4 రోజులు ఆగితే మా భయ్య వేరే మ్యాచ్ చూసి నాకు పెళ్లి చేస్తాడు. అది జరక్కముందే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి. Are you crazy? మతుండే మాట్లాడుతున్నావా? ఈ విషయం భయ్యాకి తెలిస్తే నిన్ను నన్ను ఇద్దరినీ చంపేస్తాడు. నీతో కలిసి చస్తాను అంటే ఆ చావును కూడా సంతోషంగా ఆహ్వానిస్తాను అర్జున్. నాకు పిచ్చి లేపకు దివి, నీ మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు. ముందు ఇంటికి వెళ్దాం పదా అని ఆమె చెయ్యి పట్టి లాక్కొచ్చి కారులో కుదేశాడు. అతని బిహేవియర్కి కళ్ళ వెంట నీరు జలజల రాలుతున్నాయి. ఆమెను ఏమాత్రం పట్టించుకోలేదు అర్జున్. ఇక అతని మీద ప్రేమ పిచ్చిగా మారి ఓ రోగంలా తయారైంది దివికి. అతను ఎంత అవాయిడ్ చేస్తున్నా ఇంకా దగ్గర కావాలన్న పిచ్చి ఆమెలో. ఇక అర్జున్కి కూడా మనసులో ఓ ఐడియా తట్టినట్లు తనని కూడా యూజ్ చేసుకోవచ్చు కదా తన ప్లాన్లో భాగంగా అనుకొని ఎక్కువగా తనని అవాయిడ్ చేయలేదు. ఇక ఒకరోజు పబ్కి వెళ్ళి బాగా డ్రింక్ చేసి వచ్చాడు అర్జున్. ఇక్కడ పిచ్చి పట్టినట్లు ఉన్న దివి ఏదో ఆలోచించింది. ఇక ఏదేమైనా సరే అతను దక్కాలి అన్న పిచ్చి మరింతగా పెరిగింది. ఏం చేస్తే తనని వదిలిపెట్టడు అని బాగా ఆలోచించి బాగా డ్రింక్ చేసి తన రూమ్కి వెళ్తున్న అర్జున్ని చూసింది దివి. ఇక ఇదే మంచి సమయం అనుకొని అతనికి ఫుడ్ తీసుకెళ్లే నెపంతో అందులో ఎరెక్షన్ డ్రగ్ కలిపి అతని రూమ్కి తీసుకెళ్ళింది. ఆమె కూడా ఎక్స్పోజ్ చేసే డ్రెస్ వేసుకొని అతని రూమ్కి వెళ్ళింది. హర్షకి డౌట్ రాకుండా ఉండడానికి సీసీ కెమెరాస్ అన్నీ ఆఫ్ చేసింది. ఇక రూమ్కి వెళ్ళి అర్జున్ అని పిలిచింది. తలెత్తి చూసి ఎదురుగా ఉన్న దివిని చూడగానే నువ్వేంటిక్కడా అన్నాడు. నీకోసం ఫుడ్ తీసుకొచ్చాను అంది. నాకు ఫుడ్ వద్దు, ఏమీ వద్దు, ఇక్కడ నుండి వెళ్ళు అన్నాడు. అతని రూమ్లో దివి ఉండడం ఎవరైనా చూస్తే అతనికే ప్రమాదమని లోపలికి వచ్చి డోర్ క్లోజ్ చేసింది. నువ్వు తింటే గాని నేను ఇక్కడి నుండి వెళ్ళను అని బలవంతం చేసింది. ఇక తినే వరకు వదలదు అని తీసుకొని తింటుండగా నేను తినిపిస్తాను అంటూ తన చేత్తోనే తినిపించింది. తిన్నానుగా ఇక వెళ్ళు అన్నాడు. ఫుడ్ ప్లేట్ పక్కన పెట్టి ఎందుకురా ఇలా నన్ను అవాయిడ్ చేసి పిచ్చిదాన్ని చేస్తున్నావు? నువ్వు నాకు కావాలి అర్జున్, ప్లీజ్ అని అతని గట్టిగా హత్తుకుంది. అప్పటికే డ్రింక్ చేశాడు. ఆమె వేసుకున్న డ్రెస్ కాస్త టెంప్టింగ్గా ఉంది. అందులో ఎరెక్షన్ డ్రగ్ కూడా కలిపేసరికి డ్రగ్ నరనరాన పాకుతుంటే అతడికి ఫీలింగ్స్ మెల్లగా వస్తున్నాయి. కంట్రోల్ చేసుకోవాలని చాలా ట్రై చేస్తున్నాడు. ఆమె కంట్రోల్ చేసుకోనీకుండా అతడి ఫేస్పై ముద్దులు పెడుతూ ఇంకా ప్రవోక్ చేస్తుంది. అతడిలో ఉన్న డ్రగ్ ఆమె కావాలనిపిస్తుంటే మనసు మాత్రం దానికి అంగీకరించక ఆమె బిహేవియర్కి కోపం వచ్చి చాచిపెట్టి ఒక్కటిచ్చాడు.
అంత ఫోర్సుగా కొట్టేసరికి ఫ్లోర్ మీద పడింది. కళ్ళనీళ్లతో అతన్ని చూసి అతడి కాలర్ పట్టుకొని, నేను ఎలా ఉంటే నీకు నచ్చుతాను, ఇంకా ఏం చేయాలరా అని అతన్ని తోసేసి ఏడుస్తూ అక్కడి నుండి వెళ్తుంటే ఆమె చెయ్యి పట్టి మీదకి లాక్కున్నాడు. ఆమె ముద్దులతో హగ్గులతో అప్పటికే బాగా ప్రవోక్ చేసింది. అందులో ఎరెక్షన్ డ్రగ్ కూడా బాడీ మొత్తం పాకేసరికి కోరికలు హైలోకి మారాయి. కంట్రోల్ చేసుకోవడం అతని వల్ల అవ్వలేదు. ఆమె మీద ప్రేమ లేదు, కానీ లస్ట్ ఫీలింగ్ మాత్రం ఆ క్షణం ఏర్పడింది. ఇక ఆమెను హత్తుకొని ఫోర్స్గా బెడ్ మీద పడేశాడు. నాకు ఫుడ్లో ఏదో కలిపిచ్చావు కదా నిన్ను అని అతని కోపాన్ని ఆమె బాడీ మీద తీర్చుకుంటూ హార్డ్గా ఆమెని సొంతం చేసుకుంటుంటే నొప్పిని పంటి బిగువున పట్టి ఆమె చేసుకున్నదే కదా అని దుఃఖాన్ని గొంతులోనే ఆపుకొని ఆమె పెదవులని హార్డ్గా కిస్ చేస్తూ ఉన్న ఆ నొప్పిని భరిస్తుంది. ఒక ఆడది ఇంతలా దిగజారిపోతుందని నిన్ను చూసిన తర్వాతే అర్థమైంది అంటూ ఆమెని మరింత అతనిలో కలుపుకున్నాడు. అతని మాటలకి గుండె ముక్కలవుతున్నా అతను జీవితాంతం కావాలి అన్న పిచ్చి కోరిక ఆమెను ఆ పని చేసేలా చేసింది. అప్పటికే ఛాన్స్ కోసం చూస్తున్న అర్జున్ వాళ్ళు చేసే సెక్స్ మొబైల్లో బంధించాడు. దివికి తెలియకుండా వీడియో ఆన్ చేసి ఆమెకు కనిపించకుండా దూరంగా మొబైల్ పెట్టాడు. ఈ ప్లాన్ కూడా సుధీర్ ప్లాన్లో భాగమే. హర్షవర్ధన్ భాటియాని వీక్ చేయాలంటే చెల్లెల్ని ఎరగా వాడుకోవాలి అని. కానీ ఇంత త్వరగా వలలో చిక్కుతుందని అనుకోలేదు అర్జున్. వాస్తవానికి దివితో కలవాలని లేదు అతనికి. వచ్చిన అవకాశాన్ని ఎందుకు వదులుకోవడం అని ఈ రకంగా వాడుకున్నాడు. ఆ వీడియోని చూపించే మనసు పడ్డ అంజలిని బ్లాక్మెయిల్ చేశాడు. మన హర్ష దివికి చూపించిన వీడియో కూడా ఇదే. ఎప్పటికప్పుడు చెల్లెలని హెచ్చరిస్తూనే వచ్చాడు హర్ష. కానీ వీక్ మెంటాలిటీ కాబట్టి అలా జరిగిపోయింది. సీసీ కెమెరాస్ కూడా ఎప్పటికీ గమనిస్తూనే ఉన్నాడు. ఆ రోజు నైట్ కెమెరాస్ ఎవరు ఆఫ్ చేశారు అన్నది తెలుసుకున్నాడు. కెమెరాస్ ఆఫ్ చేసి ఏం జరిగింది అని కూడా ఎంక్వైరీ చేశాడు. అంజలిని బ్లాక్మెయిల్ చేస్తున్నప్పుడు ఆ వీడియో బయట పెట్టాడు అర్జున్. అప్పుడు తెలిసింది హర్షకి ఆ కెమెరాస్ ఎందుకు ఆఫ్ అయ్యాయో. మా వాళ్ళకి ఇలా కూడా డౌట్ వస్తుంది, బెడ్రూమ్లో సీసీ కెమెరాస్ ఎందుకుంటాయి అని. బెడ్రూమ్లో సీసీ కెమెరాస్ ఉండవు, హాల్లో ఉంటాయిగా, అవి ఆఫ్ చేసింది. ఆ వీడియోని చూసిన హర్ష రక్తం మరిగిపోయింది. చంపాలన్నంత కోపాన్ని అణిచిపెట్టుకున్నాడు. తన ఇంట్లోనే ఉంటూ తనకి వెన్నుపోటు పొడుస్తున్న అర్జున్ మీద కోపం తారాస్థాయికి పోయింది. ఎంత త్వరగా ఈ మ్యాటర్ ఫినిష్ అయితే అంత బాగుంటుంది అని ఆదిత్రి బర్త్డేని స్పాట్ పెట్టాడు హర్ష. ఎందుకంటే అవకాశం కోసం ఎదురు చూస్తున్నారుగా వాళ్ళు కూడా. దొంగలు ఎలాగో బయటపడట్లేదు, ఏదో ఒక రీజన్ ఉంటే బయటకు వస్తాయి ఎలకలు అని ఆ రకంగా ప్లాన్ అమలు చేశాడు. ఇక దివి ఇద్దరి కలయిక ఎలా జరిగిందో ఒకసారి నెమరు వేసుకుంది. చెప్పు అర్జున్, నన్ను పెళ్లి చేసుకుంటావా?
సరే చేసుకుంటాను, కానీ హర్ష సార్ని ఇంకా బాధ పెట్టాలని నాకు లేదు దివి. మనం పెళ్లి చేసుకుని ఒక్కటైతే మెల్లగా తనే మారుతాడు, అంతేకాని నన్ను దూరం పెట్టకు. నిన్ను కాదని నేను వేరే వాళ్ళని పెళ్లి చేసుకోలేను, గుర్తుపెట్టుకో అర్జున్. నన్ను గనక నువ్వు తీసుకెళ్ళకపోతే నేను సూసైడ్ చేసుకుంటాను. దివి అలా మాట్లాడకు, చావు ఎప్పుడు పరిష్కారం కాదు. నాకు అదొక్కటే దారి, నాకు నువ్వు కావాలి. నీ ప్లేస్లో నేను వేరే వాళ్ళని ఊహించుకోలేను. బలవంతంగా పెళ్లి చేస్తే నేను సూసైడ్ చేసుకోనైనా చస్తాను, కానీ వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని నా జీవితం నరకప్రాయంగా మార్చుకోను అని చెప్పి కాల్ కట్ చేసింది. నైట్ 9:30. హర్ష అప్పుడే ఆఫీస్ నుండి ఇంటికి చేరాడు. ఏమైంది హబ్బీ, ఈరోజు ఇంత లేట్ అయింది? ఆఫీస్లో చాలా వర్క్ ఉంది వైఫీ. ఏమైంది అలా డల్గా కనిపిస్తున్నారు? ఏమో హెడేక్గా ఉంది. సరే డిన్నర్ చేద్దాం పదండి. అదేంటి నువ్వు తినలేదా? లేదు అంది మూతి ముద్దుగా పెట్టి. ఆమెను అలా చూసి సైడ్ స్మైల్తో అంజు పెదవులపై చిన్నగా పెక్కిచ్చి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళాడు. ఇక హర్ష వచ్చేసరికి డైనింగ్ టేబుల్పై డిషెస్ అన్నీ సర్దింది. హర్ష కోసం వెయిట్ చేస్తూ కూర్చుంది అంజు. నువ్వు తినకుండా ఈ టైం వరకు నా కోసం వెయిట్ చేస్తే అస్సలు ఊరుకోను వైఫీ. మీరు తినకుండా నేనెలా తింటాను అంది. నాకదంతా తెలీదు, 8 o'clock వరకు నీ డిన్నర్ ఫినిష్ అవ్వాలి. నేను తిన్న తర్వాత తింటాను అని నాటకాలు చేస్తే తోలు వలిచేస్తా అని స్ట్రాంగ్గా చెప్పి ప్లేట్లో సర్వ్ చేసిన ఫుడ్ని ముందు అంజలికి తినిపించాడు. తినిపిస్తున్న హర్షని కన్నార్పకుండా చూస్తూ ఉంది. ఏంటి అన్నట్లు కళ్ళతో సైగ చేశాడు. పెదవులు ముందుకు పెట్టి ఉమ్మా అంది. ఆమె అలా ముద్దు ముద్దుగా బిహేవ్ చేస్తుంటే చాలా క్యూట్గా అనిపించింది అతనికి. క్రేజీ వైఫీ అనుకుంటూ ఫుడ్ మొత్తం తినిపించేశాడు. నా ఇన్నోసెంట్ బ్యూటీ ఇప్పుడు స్మార్ట్ బ్యూటీ అయిందా ఏంటి అన్నాడు కళ్ళెగరేస్తూ. అతని మాటలకి కళ్ళు కిందకి దించింది. ఓయ్ వైఫీ అన్నాడు. చెప్పండి హబ్బీ అంది. ఈరోజేంటి ఇంత క్యూట్గా ఉన్నావు? నాకేం తెలుసు, మీకే తెలియాలి. ఇంత ముద్దు ముద్దుగా మాట్లాడి నాకు పిచ్చెక్కిస్తున్నావు వైఫీ. మీకు హెడేక్ వస్తుంది అన్నారు, తగ్గిందా హబ్బీ? ఊరికే ఎలా తగ్గుతుంది వైఫీ, మెడిసిన్ ఇవ్వకుండానే. అయితే తినండి, ఇప్పుడే ట్యాబ్లెట్ తీసుకొస్తాను. తింగరి వైఫీ, నాకు ఆ మెడిసిన్ వద్దే. మరి ఇంకేం కావాలి హబ్బీ? ఏం కావాలో చూపిస్తద్దా అంటూ క్షణంలో ఒడిలోకి తెచ్చుకొని, ఇంత క్యూట్గా ఉంటే హెడేక్ రాకుండా ఎలా ఉంటుంది వైఫీ అన్నాడు నొసలు రుద్దుకుంటూ. ఆమె బుగ్గ నిమురుతూ, అయితే నేనేం చేయాలి హబ్బీ అంది. చేసేదేముంది, మెడిసిన్ ఇక్కడ ఉంటే వేరే చోట వెతుకుతావేంటి అన్నాడు. అతని మాటలకి అయోమయంగా చూస్తూ, ఎక్కడ ఉంది? ఇక్కడ అంటూ ఆమె పెదాలని అతడి పెదవులతో అందుకున్నాడు. గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంది అంజు. ఆమె పెదవుల్లోని మకరందాన్ని ఆశాంతం జుర్రుకుంటున్నాడు అతడు. స్ట్రెస్గా ఉన్న అతడి బ్రెయిన్ ఆమె ముద్దు రిలాక్స్గా అనిపిస్తుంటే మెడిసిన్లా పనిచేస్తుంది.
నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.